అరే ఇప్పుడు అవెందుకబ్బా ఇక్కడి?
ఇది ఇంత కొత్తగా ఉంది ఇది. నా సైజు కూడా కాదు ఇది.
నువ్వు డ్రెస్ తీసుకోలేదా? బండ్లోనే ఉంది డ్రెస్సు. నేను ఆ పిల్లకి అప్పటికి చెప్పిన డ్రెస్ తీసుకపోమ్మా, మా భార్య చూస్తే హెడ్ఏక్ చేస్తుంది అని చెప్పిన.
ఆహా, నాకు తెలు భార్యకు చూస్తే హెడ్డేకా? నీ బండి ఎందుకు ఎక్కింది, ఎప్పుడు ఎక్కింది నాకు తెలియకుండా?
మొన్న బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా
అరే ఓకే అని అంటి మహాబోయొద్దు రమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్య.
బీటెక్ నుంచి ఏం కలవలే మేము మళ్ళీ ఇంతవరకు. ఏమైంది? So hi to all, welcome to our channel. చాలా చాలా డేస్ తర్వాత ప్రాంక్ చేయబోతున్నాం మళ్ళీ మన ఛానల్లో. చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారు pranks చేయండి pranks చేయండి అని. సో జస్ట్ మీకోసం మాత్రం ప్రాంక్ చేయబోతున్నా. వేరే అమ్మాయి డ్రెస్ నా బండిలో దొరికితే ఎట్లా ఉంటుంది అనే దానిపైన చేద్దాం. సో చిన్ని ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ టైం మన ఇంటి ముందరనే బయట కెమెరా పెట్టి చేయబోతున్నా. ఒకసారి ఏది దుమ్ముంది కదా.
దుమ్ముంది.
అరే ఉండాను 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 ఉండాను.
ఎవరిది ఇది? ఎవరిది ఇది?
ఏంటి
అంటే అది రే రామ్,
ఏంటి మమ్మీ ఇక్కడ తుడవనీక పెట్టిన?
డ్రెస్ ఎవరిది ఇది? కొత్తగా ఉంది అదే.
కొత్తగా ఉంటే ఏమైంది మమ్మీ? పాతది తుడవడానికి పెట్టిన జస్ట్ ఇందులో.
ఎవరిది ఆ డ్రెస్? తుడిచేటట్టుందా అది?
అరే ఎవరిది పెట్టలే మమ్మీ, నేను ఎవరిది పెట్టలేదు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవరిది పెట్టలేదండి.
అరే ఇప్పుడు అవేందుకబ్బా ఇక్కడి?
ఇది ఇంత కొత్తగా ఉంది ఇది. నా సైజు కూడా కాదు ఇది,
నాకేదో కొడుతుంది సార్, నాకేదో కొడుతుంది సార్, మీరు కొత్తగా కనపడుతున్నారు.
Small size.
అది ఎవరిది లేదురే మమ్మీ, ఒక్క నిమిషం ఆగు.
ఎవరిది?
హలో, నువ్వు డ్రెస్ తీసుకోలేదా? నువ్వు డ్రెస్ తీసుకోలేదా? బండ్లోనే ఉంది డ్రెస్సు, బండ్లోనే ఉంది డ్రెస్సు.
అది మా అరే మా ఫ్రెండ్ వాళ్ళదిలే మమ్మీ.
ఎవరికి చేస్తున్నావు ఫోను? ఫ్రెండ్ వాళ్ళది నీ బండ్లకి ఎందుకు వస్తుంది?
మొన్న బయటికి వెళ్ళినప్పుడు ఆడ డ్రెస్ చేంజ్ చేసుకుంటే నా బండిలో పెట్టినట్టుంది ఆమె.
నీ బండి ఎందుకు ఎక్కింది ఆమె నీకు డ్రెస్సులు చేంజ్ చేసుకోనికి?
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
అరే బయటికి వెళ్ళినప్పుడు ఆమె చేంజ్ చేస్తే అందులో పెట్టింది, దాన్ని ఎందుకు తీసు పైకి ఎందుకు మమ్మీ పిచ్చిదానిలాగా చేస్తావు?
పైకి రండి. ఎవరిక్కడి ఫోన్ ఇక్కడి, ఎవరిక్కడి ఫోన్ ఇక్కడి. ఏ ఫ్రెండ్ ఆమె?
ఇప్పుడు Mummy BTech friend mummy, mummy BTech friend mummy.
నీ బండి ఎందుకు ఎక్కింది? ఎప్పుడు ఎక్కింది నాకు తెలియకుండా?
మొన్న బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా
అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితి మహా లెక్క నన్న చెయ్యడు.
మండికి వెళ్ళిండే, మండికి వెళ్ళినప్పుడు డ్ర డ్రెస్సులు
మీరిద్దరు పోయినరా?
అరే ఇద్దరం అంటే వేరే అమ్మాయి కూడా వచ్చిండే వాళ్ళ ఫ్రెండ్.
నాకు అర్థం కాలేదు సార్.
డ్రెస్సులు ఉండడం ఏంది బావా బ్యాగ్లా?
అరే ఆమెది కాదు మమ్మీ, వేరే వేరే అమ్మాయిది పెట్టిర్రు.
ఏమది కాదు ఇక్కడి నువ్వు అసలు. నడు.
ఏడి
ఏడికి రాదు లోపలికి రా, ఏడికి రాదు లోపలికి రా, మాట్లాడతా నేను. నడు.
ఇప్పుడు వెళ్ళేసి వద్దాం, మాకు బయటికి పోవాలి కదా మనం, వాడికి హాస్పిటల్ కాడికి అయితే పోయేద్దాం ఇటు.
ఏమో
అరే డ్రెస్ ఉంటే ఏమవుతుంది మమ్మీ?
చాలా కథలు ఎక్కువ చేస్తున్నావు బావా నువ్వు అసలు.
డ్రెస్ ఉంటే ఏమవుతుంది?
ఏంది డ్రెస్ ఉంటే డ్రెస్ ఎందుకు ఉంటుంది? ఏంది డ్రెస్ ఉంటే డ్రెస్ ఎందుకు ఉంటుంది? డ్రెస్ ఉంటే అంటున్నావు. ఎవరా అమ్మాయి? ఇటీ ఇటీ
అరే నీకు అర్థమవుతుంది, ఆమె ఫ్రెండ్ మమ్మీ.
రెండు డ్రెస్సులు ఎందుకు ఉంటాయి అబ్బా నీ దాంట్లో? నాకు అర్థం కాదు. డ్రెస్సులు ఎందుకు చేంజ్ చేస్తారు? ఏమన్నా స్విమ్మింగ్కి వెళ్ళిండ్రా మీరు?
డ్రెస్సులు అంటే అంటే
ఏమన్నా స్విమ్మింగ్కి వెళ్ళిండ్రా మీరు?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇది ఒక్కటే ఉంది మమ్మీ, నాలుగు ఉన్నాయి ఏమన్నా? ఇది ఒక్క డ్రెస్.
నాలుగు ఉండాలనా? ఏమేమి ఉన్నాయో ఇంకా మరి, ఏమేమి ఉన్నాయో ఇంకా మరి.
అరే దీంట్లో ఏం లేవు మమ్మీ, జరుగు నువ్వు ఫస్ట్.
ఆ నెంబర్ ఇక్కడ నువ్వు ఫస్ట్.
నెంబర్ ఎందుకు ఫస్ట్, నువ్వు అయితే ఎక్కు బండి ఎక్కు,
నేను ఎక్కను, నేను ఎక్కను. నువ్వు పైకి రా ఫస్ట్, రోడ్డు మీద వద్దు.
ఇది బ్యాగ్లో పెట్టుకో.
నేనెందుకు పెట్టుకుంటా వేస్ట్ ఇది.
అరే ఏంది మమ్మీ అట్లా, బ్యాగ్లో పెట్టుకో ఇది.
బ్యాగ్లో పెట్టుకొని ఏం పెట్టుకొని పైకి రా నువ్వు ఫస్ట్.
ఎందుకు నువ్వు ఎక్కు బండి ఎక్కు ఫస్ట్. అది రాదు తాళం.
దా దా.
రాను నేను.
అరే మమ్మీ అది డ్రెస్, ఆహా డ్రెస్కి నువ్వు అంత ఆగం చేస్తున్నావు తప్ప. డ్రెస్ ఒక్కటే ఉంది కదా,
నెంబర్ చూపి నువ్వు నాకు. రోడ్డు మీద మొత్తం చిల్లర చేయకు,
సూటిగా చెప్పు.
పైకి రా నువ్వు ఫస్ట్.
రోడ్డు మీద చిల్లర కాదు. ఈ డ్రెస్ ఉంటే ఏమవుతుంది? అమ్మాయి డ్రెస్ అంటే డ్రెస్ ఒక్కటే ఉంది కదా, వేరేం లేవు.
నెంబర్ చూపి నువ్వు, నెంబర్ చూపి నీకేమవుతుంది నీకు?
నేను ఆ పిల్లకి అప్పటికి చెప్పిన డ్రెస్ తీసుకపోమ్మా, మా భార్య చూస్తే హెడ్ఏక్ చేస్తుంది అని చెప్పిన.
ఆహా నాకు తెలు, నువ్వు భార్యకు చూస్తే హెడ్డేకా? నువ్వు భార్యకు చూస్తే హెడ్డేకా?
ఇట్లనే లొల్లులు అవుతాయి కదా
నువ్వేం తప్పు చేయంది నీకెందుకు హెడ్డేక్ అవుతుంది మరి? నాకెందుకు చెప్పలే నువ్వు?
మమ్మీ. తప్పంటే ఆ రోజు బయటికి వెళ్ళినప్పుడు డ్రెస్ తడిచింది మమ్మీ, తడిచింది.
నాకు చెప్తావు కదా ఏడికెళ్ళినా సరే.
జ్యోతి కాలేజ్ ఫ్రెండ్ అంటే నువ్వేమన్నా
మరి ఇంత దరిద్రంగా తయారవుతున్నావు ఏంది బావ నువ్వు అసలు? ఛీ,
అంటే నువ్వు నువ్వు బ్యాడ్గా అనుకుంటున్నావు ఇట్లా మమ్మీ?
ఏంది బ్యాడ్గా అనుకుంటున్నావా నువ్వు? మరి నాకు చెప్పకుండా ఎందుకు? నీ నీ ఫ్రెండ్స్ ఎవరు అసలు?
నువ్వు అరే BTech friend mummy, my photos ఉన్నాయి అనుకుంటున్నాను. ఫొటోస్ ఏం లేవు. ఆ రోజు ఒకటి దిగింది ఒక్కటే ఉంది అందులో మండీలో. బీటెక్ నుంచి ఏం కలవలే మేము మళ్ళీ ఇంతవరకు. ఏమైంది? అరే వెళ్దాంపా మమ్మీ.
ఏ నేను రాను, చిరాకు తెప్పియకున్నాడు.
ఎందుకు? సరే సరే దా, ఇంకేం కద్దా.
ఆహా నా బండి తుడవనీకే అంటావేంది నువ్వు? నాకు పిచ్చిదానికి చెప్పినట్టు చెప్తున్నావు, పిచ్చిదానికి చెప్పినట్టు చెప్తున్నావు.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు?
ఏంటిది బండి చూడడానికి?
బండి తుడవనీకి అంటున్నావేంది? నా నైటీ డ్రెస్ ఏది బండి తుడిచేది?
నైటీ బాగాలేదని పడేసినది.
బాగాలేదు, మేము బాగుండము, మేము బాగుండము.
నైటీ డ్రెస్ మమ్మీ అది. నైటీది బండిలే గలీజ్ ఉంటుంది కదా.
నేను రాను బావా, రోడ్డు మీద అల్లరి చేయకున్నాడు, పైకి రా ఇప్పుడు.
ఇంకా పైన ఆంటీ వాళ్ళు కూడా చూస్తారు, ఇజ్జత్ తీయకు నువ్వు.
అందుకే నాడు గట్టిగా మాట్లాడతలేను నేను, ఓవర్ యాక్షన్ చేయకు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
నడు పైకి నడు.
ఇది ఇది బ్యాగ్లో పెట్టుకో ఫస్ట్.
మొత్తం చింపి వాడేస్తా నేను నాటకాలు చేసిన అంటే, చింపి వాడేస్తా నేను నాటకాలు చేసిన అంటే.
ఆడ ఆంటీ వాళ్ళు చూస్తారు ఎదురుగా బిల్డింగ్లో, ఇజ్జత్ తీయకు, నడు నువ్వు మూసుకో దా.
నేను రాను. ఏంది మూసుకొని మూసుకొని అంటున్నావు?
మరి ఎందుకు ఇట్లా చేస్తున్నావు రోడ్డు మీద నువ్వు?
ఏంది రోడ్డు మీద నువ్వు చేసే పనులను చేసుకుంటా.
డ్రెస్ ఉంటే ఏదో అగా
డ్రెస్ ఉంటే ఏంది? నువ్వెందుకు మరి చెప్పకుండా నాకు చంప ఒలగొడతావు?
అగత్యం చేసినట్టు చేస్తున్నాను మమ్మీ.
అగత్యమైంది నువ్వు.
మా మధ్య నువ్వు అనుకున్నట్టు బ్యాడ్ గేమ్ జరగలేదు. జస్ట్
మీ మధ్యన
ఎక్కు బండి ఎక్కు.
నేను రాను, నేను రాను.
మమ్మీ నువ్వు రోడ్డు మీద ఇట్లా గలీజ్ చేయకు మమ్మీ.
జరిగే ఊకే.
ఇక్కడ బండి ఎక్కు, బండి ఎక్కు చెప్తాను.
ఆడ ఆటో వస్తుంది, అందరూ చూస్తుండ్రు, మూతి వలుగుతుంది, మూతి వలుగుతుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మరి అందుకే రోడ్డు మీద గలీజ్ చేయకు మమ్మీ.
రానంటున్నా, రాను.
ఎందుకు మమ్మీ? ఆడ ఎదురుగా ఆంటీ వాళ్ళు కూడా వస్తారు, నువ్వు ఏమన్నా చేయకు. అది ఫ్రెండ్ డ్రెస్, ఫ్రెండ్ డ్రెస్కి నువ్వు అంత ఆగం చేస్తున్నావు ఏంది?
కొట్టిందనుకో కోపం వస్తుంది బావా.
ఏంటిదంత కోపం? బాగుంది బాగుంది.
సరే కోపం తగ్గించుకో, ఇదంతా ప్రాంక్ వీడియో.
ఏడబెట్టిన మెంటలోడా, మెంటల్
ఆనే రికార్డ్ అవుతుంది, ఆడ రికార్డ్ అవుతుంది. సరే ఆడ కాదు కానీ ఇటు సైడ్ తిరిగా, ఆటో సైడ్లో చూడు, ఆడ ఆటో పక్కన కెమెరా రికార్డ్ అవుతుంది. అయితే కాదు కాదు ఇక్కడ ఇక్కడ
మెంటల్. అదే ఆంటీ వాళ్ళు వస్తున్నారు.
రాని కానీ కాదు, నువ్వు అంటే నిజంగానే వేరే అమ్మాయిది ఉంది అనుకున్నావా? నేను అట్లా మెయింటైన్ చేస్తాను అనుకున్నావా? They are go. ఎట్లా అనిపించింది ప్రాంక్
మనడే.
ఫ్రెండ్స్? అంటే చాలాసేపు అయింది కెమెరా పెట్టి కూడా, ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయినట్టుంది, రికార్డ్ అవుతా ఉంది. నీకు ఎట్లా అనిపించింది నిజం చెప్పు మమ్మీ. Thank you thank
Super, mind blowing, unbelievable.
you. వేరే అమ్మాయి వేరే అమ్మాయి డ్రెస్ చెంప వాళ్ళ కొడుతుందంట. ఎట్లా అనిపించింది మమ్మీ?
ఆ డ్రెస్ ఎక్కడిది మరి?
అది వేరే నేనే కొనుక్కున్నా, నీకే కొన్నా యాక్చువల్.
కొన్నావా?
కానీ
ముడతలు ముడతలు అయింది, ముడతలు ముడతలు అయింది.
నీకు నేను నేను నమ్మించాలి కదా మమ్మీ, దాన్ని కొంచెం పిచ్చి పిచ్చి చేసి సెట్ చేసి పెట్టిన. సో ఫైనల్ అంటే ఎవరైనా ఇట్లా సెకండ్ సెటప్లు ఉంటే జాగ్రత్త ఉండండి, సెకండ్ సెటప్లు ఉంటే జాగ్రత్త ఉండండి.
Okay okay sir, okay sir.
నా నైట్ ఇదేది మరి?
ఏమన్నా మమ్మీ అది పడే పడేసిన మమ్మీ. యాక్చువల్ లోపల ఇంకో డ్రెస్ కూడా ఉంది సీట్ కింద, హెల్మెట్ కింద. నువ్వు తీస్తావేమో అనుకున్నా కానీ తీయలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
రెండు డ్రెస్సులు పెట్టిన అందుకే.
చాలా డేస్ అయిపోయింది.
ఆల్మోస్ట్ వన్ మంత్ అయినా ప్రాంక్ చేసే.
రోడ్డు మీద స్టార్ట్ చేస్తున్నాడు మెంటల్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.